అసలు ఎవరు బాధలు పెడతాను నువ్వు చెప్పదు నీకు ఎవరించాడు చెప్తున్నా తీసిరా నా దగ్గరికి అమ్మినట్టు చెప్పాడా ఎంపీడీఓ చెప్పింది కలర్ చెప్పాడు అని తీసిరా చెప్తాను అలాగే నేను సమాధానం నేను పబ్లిక్గా మాట్లాడతాను ఎప్పుడు వీడియో తీసుకున్నావు మీరు ఎంపీడీఓ కాదు కదా భయపడినా నువ్వు ఊర్లో ఎలా ఉద్యోగం చేస్తావు నేను చూస్తాను వెళ్ళి వెళ్ళు దాసలు వెళ్ళిపోతారు కొద్ది మళ్ళీ వేసుకుని దేంట్లో ఆడేసి ఎక్కడి నుంచి కదలను చూడను ఇంకోసారిగా నేను ప్రయత్నం చేస్తే నేను ఏం చేస్తానో తెలియదు నాకు నా ఆర్డర్ లేకుండా నా అనుమతి లేకుండా నా సెంటర్ లోకి వస్తే నేను మీ మీ సచివాలయానికి వచ్చి ఏదైనా చేయగలను చేస్తే బాగుంటదా మీకు రావా సమస్య రేపు బయటికి రాకంటే చేసే దృష్టాలు చెప్పుకుంటే తూర్పు కాలంలో చెప్పారా మేము నేను నా సైన్యాన్ని పిలుసుకోమంట్రాలు ఇస్తారా మీరు ఎవరో చెప్పండి నాకు అమాయకంగా ఉండి పంపం తీసేస్త ఉద్యోగం ఒప్పుకోను నా తాలం తగలబోటిందండి అయితే స్టాక్ అయ్యాను గోడు నమ్మకా నేను నెట్టాను ఇక్కడ అవన్నీ నొప్పి వెళ్ళిపోతామని మీరు ఆ కేసు కూడా నేను ముందే చెప్పండి మీకు నీకు తీసుకో నాకు తెలుసు నువ్వు పోలీసు కదా ఎస్సీ ఏడు చెప్తే ఎస్సీ చెప్తే నేను రిస్ట్ కోస్ లో పంపుతాను మీ అందరి మీద మేము వీడియో తీస్తాను ఎంతమంది చెప్పండి నేను ఎక్కడైనా జగన్ జరగకపో నాకు తెలుసు దంపలైనా ఓయ్ వస్తాను ఒక డచ్చిన మంది చెప్పాను అప్పటికి వార్నింగ్ ఇచ్చాను నేను నేను వెళ్ళమంటే చెప్పుకోలేరా అది ఎందుకున్నారు ఇంకా 아아aus மிவ flaws Colombian Kristin deuxième dues వీడియో fizeram likewiseconf figure� game again. bol Xia видно eight times your merger. arring kgang bolted et curryome up other social channels x muscle trumped at one stone walled at once. xdolglia making the fenty sente made with him after the fin gate is your Yesterday. xdolca home the

నువ్వు కథలు ఎక్కడి నుంచి తారం కొన్ని చేయదానికి నాకు ఇయ్యు అప్పుడైతే నువ్వు ఊరుకోవాలేదే ఉద్యోగం చేయడం కూడా రాలేవుడు ગમો બેટ ગેલ પણ તાલું બેટ કે યમડી ગાળો ઓન તો બેટ કે કંડી